అంతే కదా సార్, ముగ్గురు ఎవరో ముగ్గురు అంట.
అంతే, కొత్తగా ట్రాన్స్ఫర్ కూడా చేయలేదు. ఒక క్లాసులో 30 మెంబర్స్ ఉన్నారు. ఫిజికల్గా రిజిస్టర్ ప్రకారం 27 ఉన్నారు, తక్కువ ఉన్నారు.
3 మెంబర్స్ మనకు ఎస్ఓఈలో ఉన్నారు సార్.
ఎస్ఓ ఏంటండి?
స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ అని మొత్తం అన్ని స్కూల్లో కలిపి ఒకటి హైదరాబాద్ పెట్టారు.
దీనికి 403 390 390.
మీ డిఫరెన్స్ ఎంత కావాలి?
ఉన్నాయి.
యాక్సెప్ట్ చేయదు సార్ ఆన్లైన్.
అదే అదే క్లాస్ రూమ్.
ఈవెన్ Don't go to the class room, please.
Stock only kitchen.
ఇది అదే సార్. దాంట్లో
ఇకంటే తక్కువ ఉన్నారు.
అడ్మిషన్ ఆన్లైన్ అడ్మిషన్ కాలేదు సార్ ఇంకా.
ఆ 8 మెంబర్స్ చూపించమని.
10 మంది
ఆ తర్వాత మళ్ళీ ఎస్ఓఈ
ఆ లిస్ట్ తీసి ఖాళీ చేసుకోండి.
వాళ్ళని మనం
చేసి అప్లోడ్ చేస్తూ ఉంటుండే. అయితే అంతకుముందు మల్లాయపల్లి సార్ ఏం చేసిండంటే
ఈ గ్రౌండ్ నట్స్,
పురుగులు పుచ్చి పడింది.
ఈ రాగి మల్ట్, ఇది
మీరు ఫంగస్ వచ్చిందా? అలాగే.
కూడా కంప్లీట్ టోటల్ అయిపోయింది. క్యారమ్ బోర్డు ఇంకా కనీసం దీని కవర్ కూడా తీయలేదు. రైస్ కూడా
పురుగు వచ్చిందంట. సరే, పప్పులు చూసి.
పప్పులు ఏంది సార్, కంప్లీట్ బాగాలేదు.
సార్, తీసుకొని ఇటువైపు.
మీరు ల్యాండ్ యాప్లో ఏవైతే ఆర్డర్ చేస్తున్నారో అవి లాస్ట్కి 26 28 రూపీస్కి వస్తుంది మొత్తం యాప్. సరిపోతుంది.
బీసీ వెల్ఫేర్ హాస్టల్ ఈరోజు మార్నింగ్ 6 గంటలకు సర్ప్రైజ్ చెక్ కోసం రావడం జరిగింది. మహబూబ్ నగర్ ఏసీబీ డిఎస్పీ అయిన నేను మరియు ఇన్స్పెక్టర్ లీగల్ మెట్రాలజీ, తర్వాత ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్, తర్వాత శానిటరీ ఆఫీసర్స్, తర్వాత ఆడిట్ సంబంధించిన ఆఫీసర్స్ అందరం వచ్చి కూడా ఈ లోపల తనిఖీ చేయడం జరిగింది. అంటే ముఖ్యంగా హాస్టల్లో విద్యార్థులకు సరియైన పౌష్టికాహారం సరిగా ఇవ్వట్లేదని, ఆ తర్వాత బిల్లుల విషయంలో కొన్ని అక్రమాలు జరుగుతున్నాయని సమాచారం మేరకు సోదాకు రావడం జరిగింది. వచ్చి అందరం కలిసి అందరు అధికారులతో కలిసి పరిశీలిస్తే లోపల రైస్ కానీ పప్పులు కానీ అన్ని నాసిరకంగా ఉండి పూర్తిగా వంటకు సరిగా ఉపయోగకరంగా లేని పరిస్థితులు ఉన్నాయి.
మెనూ ప్రకారం కూడా వారు సరిగా భోజనం పెట్టడం లేదు. అలాగే వాష్రూమ్స్ అన్ని డోర్స్ లేకుండా, క్లీనింగ్ లేకుండా చాలా డర్టీగా ఉన్నాయి. అదే పరిసరాలు కూడా ఏం బాగా లేకుండే. వెంటనే వచ్చి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ వార్డెన్ కోసం ఆరాధిస్తే అతను మార్నింగ్ ఆబ్సెంట్ ఉండే లేడు. తర్వాత విషయం తెలుసుకొని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోవడం జరిగింది. దాంతో వాళ్ళ పై అధికారులని మహబూబ్నగర్ నుంచి పిలిపించాము, విచారణ చేస్తున్నాము. ముఖ్యంగా మెనూ ప్రకారంగా డైట్ పెట్టడం, మంచి పౌష్టికాహారం ఇవ్వడం, నీట్నెస్, తర్వాత ఇవన్నీ ఉండే అవన్నీ కూడా ఏం పాటించట్లేదు. దీనిపై మొత్తం అంతా విచారణ జరిపి మా డీజీ గారికి మేము రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగానే అన్ని శాఖలకు చెందిన అధికారులు, మా ఇన్స్పెక్టర్లు, మరి మా సిబ్బంది అందరం వచ్చి కూడా ఈ తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది.